హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ఈ వీడియోలో ఉగాది పండుగను ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి అన్న విషయాలను మన అనంతపురం శివకోటి ఆస్థాన సిద్ధాంతి, ఆపన్న ప్రదీపన బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య ఆస్థాన సిద్ధాంతి, వరాహమిహిర కన్నడ పంచాంగకర్త, శ్రీ కాణిపాక వినాయక దేవస్థాన ఆస్థాన పంచాంగకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ అత్తూలి శివకుమార్ శర్మ గారిచే వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే స్వామి.
నమస్కారం అండి.
ఈ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉంటాయో మన ఎన్ఎస్ఎన్ ఛానల్ వారికి ఒక రెండు విషయాలు తెలియజేస్తారు స్వామి.
తప్పకుండా అండి. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముందుగా రాశి ఫలితాల గురించి తెలుసుకోవడానికి పూర్వమే ఇంతకు ఉగాది అంటే ఏమిటి, ఆ ఉగాది రోజు ఏం చేసుకోవాలి, ఉగాది శాస్త్రీయ పరంగా సనాతన ధర్మంలో ఏ విధంగా జరుపుకోవాలని ఉన్నదో ఇత్యాది విషయాలను తెలియజేస్తూ తదనంతరం మనం రాశి సంబంధించినటువంటి విషయాలు, రాశి ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఉగాది. ఉగాది అంటే ఏమిటి? ఉగాది అంటే ఉగా ఆది, యుగ ఆది, రెండు రకాలుగా ఉన్నాయి. ఉగా ఆది అంటే, ఉగా అంటే నక్షత్రం యొక్క గమనం, అది ప్రారంభమైనటువంటి రోజు కాబట్టి దాన్ని ఉగాది అని అంటారు. అదేవిధంగా యుగాది అనేటటువంటి ప్రయోగం కూడా ఉంది. యుగ ఆది, యుగ అంటే రెండు అని, ఉత్తరాయణము దక్షిణాయనము ఈ రెండు కలిగినది ఏదైతే ఉందో అది సంవత్సరం, అది ఆదిగా ఉన్నటువంటిది అని ఉగాది అనేటువంటి పదప్రయోగం చేయడం జరిగింది. ఇంతకు ఉగాది అనే రోజు ఎందుకు ఉత్సవంగా జరుపుకోవాలి అనే విషయానికి వచ్చినట్లయితే, చైత్రమాసి జగద్బ్రహ్మ సపర్ణ ప్రథమే హని వత్సరాదౌ వసంతాదౌ రసరాధ్యే తదైవచ అనేటటువంటి సూత్రం ప్రకారం ఆ జగత్ బ్రహ్మ అయినటువంటి పరమాత్మ సృష్టిని ప్రారంభించినటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజు యొక్క సంవత్సరం ఏది అంటే ప్రభవాదిగా ఉన్నటువంటి 60 సంవత్సరాల్లో మొదటిదైనటువంటి ప్రభవనామ సంవత్సరం, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, పాడ్యమి రోజు జగత్ బ్రహ్మ అయినటువంటి పరమాత్మ ఈ సృష్టిని ప్రారంభించడం అనేది జరిగింది.
ఓకే.
కాబట్టి ఆ రోజుకి ప్రతీకగా ప్రతి సంవత్సరము మనము చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి రోజున ఈ యొక్క ఉగాది పర్వదినాన్ని జరుపుకోవడం అనేది మనకి ఆనవాయితీగా వస్తోంది. ఈ ఉగాది ప్రతి సంవత్సరము కూడా, అంటే ప్రతి యుగంలో కూడా, ఇంతకుముందు మనకు తెలుసు యుగాలు 4 అనే విషయం అందరికీ తెలుసు.
కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఈ అన్ని యుగాల్లోనూ చైత్రశుద్ధ పాడ్యమే ఉగాది అంటే కాదు. దాంట్లో కూడా వేరువేరుగా ఉన్నాయి. అంటే ఉగాది జరుపుకునేటటువంటి విషయాల్లో కూడా యుగాన్ని బట్టి అది మారడం అనేది జరిగింది. కలియుగంలో మాత్రం మనం ఇప్పుడు ఎప్పుడు జరుపుకుంటున్నామంటే చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పాడ్యమి రోజు ఉగాది జరుపుకుంటున్నాం. అదే త్రేతాయుగానికి వచ్చినట్టయితే మనం మామూలుగా వైశాఖ మాసంలో శుక్లపక్ష తదియ రోజు అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటాం. ఆ రోజు ఉగాది ప్రారంభమైన రోజుగా ఆ త్రేతాయుగంలో రాముడి యొక్క కాలంలో చేసుకునేటటువంటి సాంప్రదాయం ఉండేది. ఇక కృష్ణునికి సంబంధించినటువంటి ద్వాపర యుగానికి వచ్చినట్లయితే మాఘమాసంలో బహుళ పక్షంలో అమావాస్య రోజున ఉగాది ప్రారంభమైంది. బట్ కలియుగానికి వచ్చేసరికి ఉగాది మనం ఎప్పుడు జరుపుకుంటున్నాము అంటే చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పాడ్యమి రోజు ఉగాది జరుపుకుంటున్నాం. మరి ఈ పండుగను ఎలా జరుపుకోవాలి? దానికి కూడా మనకి మహర్షులు ఒక నియమితమైనటువంటి సూత్రాన్ని ఇచ్చేశారు, ఇలాగే జరుపుకోవాలి అని. ఏమిటది అంటే అబ్దాదౌ బంధు సంయుక్తౌ మంగళ స్నానమాచరేత్ వస్త్రైరాభరణై దేహమలంకృత్య తతశుచి నూతన సంవత్సర కీర్తనాధ్యారంభం ప్రతిగృహ ధ్వజారోహణం నింబపత్రాశనం వస్త్రాది శ్రవణం నవరత్రారంభ అబ్దాదౌ నింబకుసుమం శర్కరా ఆమ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేతు తద్వర్షే సౌఖ్యదాయకం శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అనేటటువంటి ఒక శ్లోకం ద్వారా మనకి ఆ విధానాన్ని ఏ విధంగా జరుపుకోవాలనేటటువంటి విధి విధానాన్ని తెలియజేయడం జరిగింది. దాని అర్థం ఏమిటంటే అబ్దాదౌ అంటే ఈ యొక్క సంవత్సరం యొక్క ఆది రోజున ఏం చేసుకోవాలి? బంధు సమాయుక్తం, బంధువులందరితో కూడి మంగళ స్నానమాచరేత్ అంటే సూర్యోదయాత్పూర్వం మేల్కాంచిన తర్వాత నిత్య కృత్యాల నుండి కూడా పూర్తి చేసుకున్న తర్వాత మంగళ స్నానాలు, తైలభ్యంగన స్నానం ఏదైతే ఉందో ఆ స్నానాన్ని ఆచరించి లక్ష్మీ ప్రధాన్య అది కలిగిస్తుంది కాబట్టి ఆ రోజున తైలభ్యంగన స్నానాన్ని ఆచరించి నూతన వస్త్రాలను అలంకారాలను ధరించి శుచి శుభ్రతలతో ముందుగా ఏం చేయాలి? కీర్తన చేయాలి, దైవ కీర్తన అనేది చేయాలి. అంటే దైవారాధనతో ఆ యొక్క సంవత్సరాన్ని మనం ప్రారంభించుకోవాలి. తర్వాత ప్రతి ఇంటి మీద కూడా శాస్త్ర సంబంధంగా చెప్పినటువంటి మాట ఏమిటి అంటే ధర్మధ్వజాన్ని ఎగిరేయాలని చెప్పి చెప్పారు. నేను ఇంక ఈ సంవత్సరం నుంచి ధార్మికంగా నిర్మిస్తాను అంటే గత సంవత్సరం ఎలా జీవించానో తెలుసో తెలియక కొన్ని పొరపాట్లు చేసి ఉండవచ్చు గాక, కానీ ఈ సంవత్సరం నుంచి ఇప్పటి నుంచి నేను ధర్మంగా జీవిస్తాను అని చెప్పడానికి ధర్మధ్వజాన్ని అనేది ఎగరేసేవారు ప్రతి ఇంటి మీద. దాని తర్వాత ఇంట్లో దైవారాధన చేసిన తర్వాత దైవానికి నివేదన చేసినటువంటి ఉగాది పచ్చడి, షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడి ఏదైతే ఉందో అది ప్రసాదంగా స్వీకరించి సంవత్సరాది ఫలితాలు మరి రాశి ఫలితాలు మనకేం సాధారణంగా దాన్ని పంచాంగ శ్రవణం అని చెప్తూ ఉంటారు.
అవును సార్.
ఆ పంచాంగ శ్రవణాన్ని చేయించుకోవడం, దాని తర్వాత నవరాత్రి ఆరంభాలు అనేది ఈ రోజు నుంచి నవరాత్రి, వసంత నవరాత్రులు అని చెప్పేసి ప్రారంభించుకుంటారు.
ఓకే.
శ్రీరామనవమి వరకు ఉత్సవంగా జరుపుకుంటారు. ఈ పంచాంగం విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు చాలా మందికి ఏమైపోయిందంటే పంచాంగాన్ని దూషణ చేయడము, తక్కువగా చూడడము, జ్యోతిష్యం అనేది పూర్తిగా మూఢనమ్మకం అనేటువంటి విషయం ప్రస్తావన చేస్తూ గొప్పగా చెప్పుకోవడం అనేది ఒక సరదా అయిపోయింది. కానీ చాలా పొరపాటు. మహర్షులు ఏ విషయాన్ని కూడా ఏదో అలవోకగా అంటే సరదాగా చెప్పినటువంటి విషయాలు కావు. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా శాస్త్రాన్వేషణ చేసి మనకి నియమానుసారంగా కొన్ని విధి విధానాలను, జ్యోతిష్య యొక్క శాస్త్రాన్ని మనకు విశేషంగా అందించడం జరిగింది. విషయం తెలియకపోవడం వల్ల ఏం చేస్తారంటే చాలా మంది దాన్ని తక్కువగా తీసుకోవడము, తెలియకుండా మాట్లాడడము చెప్తూ ఉంటారు. ఉదాహరణకి మనకి గ్రహాలు ఉన్నాయి. ఎక్కువ మంది దూషణ చేసేటటువంటి విషయం ఏమిటి అంటే మీ గ్రహాలే తప్పు. ఎందుకు తప్పు అంటే సూర్యుడేమో నక్షత్రం, మీరేమో నవగ్రహాల్లో గ్రహం అని చెప్తారు.
చెప్తారు.
చంద్రుడేమో ఉపగ్రహం, మీరేమో పిల్లలకి గ్రహం అని చెప్తారు. ఇది ఎక్కడ పొంతన కుదురుతుంది? కాబట్టి మీ జ్యోతిష్యమే తప్పు అని ఎక్కువ మంది నింద వేస్తూ ఉంటారు.
చెప్తారు.
చాలా పొరపాటైన విషయం ఏమిటది అంటే ముందుగా గ్రహం యొక్క నిర్వచనం ఏమిటో తెలుసుకోవాలి. ప్లానెట్ యొక్క నిర్వచనం వేరు, గ్రహం యొక్క నిర్వచనం వేరు. అంటే సంస్కృతంలో గ్రహం యొక్క నిర్వచనం ఏమిటి అంటే గ్రహించి తిరిగి ఇచ్చేది అని. అంటే భూమి మీద ఉన్నటువంటి జీవరాశులు చేసేటటువంటి పుణ్య పాపాలను గ్రహిస్తాయి అవి. తిరిగి కష్టము సుఖం రూపంలో మనకి ఇచ్చేస్తూ ఉంటాయి. అందుకోసమే వాటికి గ్రహ అని పేరు పెట్టారు. అంటే అనుగ్రహ ఆగ్రహాలను రెండింటినీ ప్రసాదిస్తూ ఉంటుంది మనం చేసేటటువంటి పుణ్య పాపాలను అనుసరించి. కాబట్టి దాన్ని గ్రహము అన్నారు. అంటే భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా ఏదో ఒక కర్మలను ఆచరిస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా మనమేమనుకుంటాం, ఎవరికీ తెలియకుండా మనం చేస్తున్నాం అనుకున్నా ఈ గ్రహాలు ఏం చేస్తున్నాయి వాటన్నిటినీ కూడా రికార్డ్ అయిపోతూ ఉంటాయి. రికార్డ్ అయిపోయి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఆ ఫలితాలను తిరిగి మనకి వచ్చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి భూమి మీద ఉన్నటువంటి జలాన్నంతటినీ కూడా సూర్యుడు మేఘాల ద్వారా గ్రహిస్తాడు, తిరిగి వర్షం రూపంలో మనకి అనుగ్రహిస్తాడు. అది మనకి సైంటిఫిక్గా తెలిసినటువంటి విషయం. తెలియని విషయం అంతరికంగా ఏం జరుగుతోంది అంటే మనిషి చేసేటటువంటి కర్మలకు సంబంధించినటువంటి మంచి చెడులను అవి గ్రహిస్తూ ఉంటాయి. ఈశ్వరుడి యొక్క నియమం ఒకటే ఉంటుందండి ఎప్పుడు కూడా, దేన్నైతే మనం దుర్వినియోగం చేస్తామో వచ్చే జన్మ అది లేకుండా చేస్తాడు. ఉదాహరణకి ఈ జన్మలో తండ్రిని బాగా క్షోభ పెడుతూ ఇబ్బందులు పెడుతూ ఉన్నారనుకోండి, వచ్చే జన్మలో అది పితృదోషంగా వచ్చి పితృ సంబంధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు సక్రమంగా లేకపోవడము, తండ్రి యొక్క ప్రేమను సక్రమంగా అనుభవించకపోవడము, అనేకమైనటువంటి కష్టాలను పడుతూ బాధలు పడుతూ ఉండడము జరుగుతూ ఉంటుంది. ఇది దేని వల్ల కలుగుతుందంటే పితృకారకుడైనటువంటి రవి వల్ల కలుగుతుంది.
అదేవిధంగా చంద్రుడికి సంబంధించిన విషయం తీసుకున్నట్టయితే చంద్రుడిని మాతృకారకుడు అంటారు. ఆ విధంగా తల్లిని ఈ జన్మలో సక్రమంగా చూసుకోకపోతే, తల్లిని బాధ పెట్టినట్లయితే, ఆమెకు మనక్లేద కలిగించేటట్లుగా జీవనం చేసినట్లయితే, ఆమెను క్షోభ పెడితే వచ్చే జన్మలో ఈశ్వరుడు ఏం చేస్తాడు? ఆ తల్లి యొక్క ప్రేమ అందకుండా చేస్తాడు. అంటే మనకు ఆ విలువ తెలియాలని.
తెలియాలని.
ఇంకా కొంతమంది మనం చూసినట్లయితే పుట్టినప్పుడే చేతులు కాళ్ళు లేకుండా పుడుతూ ఉంటారు, మాట రాకుండా పుడుతూ ఉంటారు, చూపు లేకుండా పుడుతూ ఉంటారు. దీనికి సైంటిఫిక్గా ఎందుకు వీళ్ళకే ఈ విధంగా అయ్యింది అని అంటే సరైనటువంటి సమాధానం వచ్చేది చాలా తక్కువ.
ఓకే.
కానీ ఆధ్యాత్మికంగా యోచన చేసినట్లయితే ఈశ్వరుడు ఏం చేస్తాడు? ఆయనకి ఎందుకు క్రోధం ఉంటుంది? మన మీద క్రోధమే ఉండదు ఆయనకి. అందరి మీద సమానంగా ఆయన అనుగ్రహ వీక్షణాలను ప్రసారిస్తూ ఉంటారు. కానీ మనం చేసుకున్నటువంటి కర్మలు ఏవైతే ఉంటాయో, అంటే కంటిని సక్రమంగా వినియోగించుకోకపోవడం, నోటిని సక్రమంగా వినియోగించుకోకుండా చేయకూడని పనులు చేస్తూ ఉండడం,
గత జన్మలో
అంటే ఒకరిని దూషణ చేసి బాధ పెట్టడం, గోవుని తన్నడం, ఇటువంటివి చేసినప్పుడు ఏ అవయవం ద్వారా ఏ దోషాన్ని మనం చేస్తుంటామో వచ్చే జన్మలో అది లేకుండా జరుగుతుంది.
ఓకే, ఓకే ఓకే
అంతే. ఇవన్నీ కూడా ఎవరికి పరమాత్మ ఎవరి ద్వారా జరిపిస్తారు అంటే గ్రహాల ద్వారా జరిపిస్తూ ఉంటాడు. బట్ వేరాజ్ ప్లానెట్ యొక్క నిర్వచనం తీసుకున్నట్లయితే సాధారణంగా ప్లానెట్ అనే పదం తర్వాత పుట్టింది, గ్రహం అనే పదం ముందు పుట్టింది. ప్లానెట్ యొక్క నిర్వచనం వేరు. ప్లానెట్ యొక్క నిర్వచనం ఏంటి? సాధారణంగా వారు చెప్పేటటువంటి నిర్వచనం ఏమిటి అంటే the celestial body which is revolving around the sun is known as planet. అంటే సూర్యుడి చుట్టూ భ్రమణ పరిభ్రమణలు చేస్తూ ఉన్నటువంటి ఖగోళ పదార్థం ఏదైతే ఉందో దానిని వారు ఏమంటారంటే సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉండాలి, అది ఖగోళ పదార్థం అయి ఉండాలి. దానికి ఇంకా కొన్ని వాళ్ళు నియమాలు పెట్టుకున్నారు. ఆ రూల్స్ అన్ని కూడా అప్లికబుల్ అయితే దానికి వాళ్ళు ప్లానెట్ అని పేరు పెట్టారు.
ఓకే ఓకే.
బట్ ఈ ప్లానెట్ అనే నిర్వచనం రావడానికి ముందే గ్రహం అనే నిర్వచనం వచ్చింది.
Okay sir.
ఇంకొక దూషణ చేస్తూ ఉంటారు సాధారణంగా జ్యోతిషానికి సంబంధించి. ఏమిటది అంటే భూమి చుట్టూ గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు, కానీ సూర్యుడి చుట్టూ కదా మిగిలిన గ్రహాలన్నీ తిరుగుతూ ఉన్నాయి. అంటే భూకేంద్రక సిద్ధాంతాన్ని భారతీయ జ్యోతిష్యులు అనుసరిస్తూ ఉంటారు. ఋషులకు అసలు ఈ యొక్క సూర్యకేంద్రక సిద్ధాంతం గురించి అవగాహన లేదు అన్నట్టుగా మాట్లాడుతూ నిందలు వేస్తూ ఉంటారు. అది కూడా చాలా పొరపాటు. ఏమిటది అంటే పరిభాష, మనం చేసేటటువంటి విధి విధానాలకి మన సౌకర్యానికి అనుగుణించి మనం కొన్ని పరిభాషలు వాడుతూ ఉంటాం. ఉదాహరణకి సూర్యోదయము అంటాం. అంటే సూర్యుడు ఉదయిస్తాడా? సూర్యుడు అక్కడే ఉంటాడు. భూమి మాత్రం ఏమవుతుంది, తిరుగుతూ ఉండడం వల్ల సూర్యుడు ఉన్న వైపు భూమి వచ్చినప్పుడు అది సూర్యోదయంగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి మనం ప్రయాణం చేస్తూ వెళ్తున్నాం అనుకోండి, ఆ ప్రాంతం వచ్చిన వెంటనే ఏమంటారంటే, ఉదాహరణ ఇప్పుడు మనం మదనపల్లిలో ఉన్నాం, మదనపల్లి నుంచి ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాం అనుకోండి, సాధారణంగా అనే మాట ఏంటంటే తిరుపతి వచ్చింది దిగండి, తిరుపతి వచ్చింది అంటారు. కానీ తిరుపతి రాలే, మనమే అక్కడికి వెళ్ళాం కదా. ఆ విధంగా పరిభాష సక్రమంగా అంటే దాన్ని సరిగ్గా అవగాహన చేసుకోకపోవడం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది ఇది. ఏమిటది అంటే మనం భారతీయ మహర్షులకి ముందు నుంచి సూర్యకేంద్రక సిద్ధాంతం అనేది చాలా క్షుణ్ణంగా తెలుసు.
ఇప్పుడు సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని కానీ భూకేంద్రక సిద్ధాంతాన్ని కానీ చెప్పినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, for example geocentric theory Ptolemy, తర్వాత హీలియోసెంట్రిక్ థియరీ కోపర్నికస్. వీళ్ళ యొక్క కాలం ఎప్పుడు అని అంటే ఏ 1700 సంవత్సరాలు, 1100 1400 సంవత్సరాల్లో ఆ సమయంలో వాళ్ళు పుట్టి దీన్ని వాళ్ళు ప్రతిపాదన చేశారని చెప్తున్నారు. కానీ దానికి ముందే 5000 సంవత్సరాల పూర్వం ఉన్నటువంటి దేవాలయాలు మనకున్నాయి. తమిళనాడు అటువంటి ప్రాంతానికి మనం వెళ్ళినట్లయితే జియోలాజికల్ సర్వే వాళ్ళే ఇది 5000 సంవత్సరాలకి పూర్వము అని చెప్పి ఈ కార్బన్ డేటింగ్ అదేదో చేయడం ద్వారా వాళ్ళు నిర్ధారణ చేస్తున్నారు, ఇది 5000 సంవత్సరాలకు పూర్వము అని.
ఉన్నాయి. గుడి చెప్పారు. అవును.
అందులో దేవాలయంలో నవగ్రహాలు మీరు గమనించినట్లయితే సూర్యుడు ఎక్కడ ఉంటాడు? మధ్యలో ఉంటాడు.
ఓకే.
మిగిలినవన్నీ చుట్టూ ఉంటాయి.
చుట్టూ ఉంటాయి.
అందులో భూమి ఉండదు కదా. మరి భూమి ఎందుకు ఉండదు అని అంటే మహర్షులు చేసినటువంటి ఒక విధి విధానం ప్రకారం మనం ఉన్నది ఎక్కడ అంటే భూమి మీద. మనం చేస్తున్నటువంటి అధ్యయనం ఏమిటి అంటే భూమి నుంచి మిగిలిన గ్రహాలు ఎంత దూరంలో ఉన్నాయి, వాటి యొక్క ప్రభావం భూమి మీద ఎలా ఉంది అనే విషయాన్ని వారు అధ్యయనం చేయడం అనేది జరిగింది.
ఉన్నాయి. జరిగింది.
తద్వారానే jyotish శాస్త్రం అనేది ఒకరు ఏర్పరచడం జరిగింది.
ఓకే.
కాబట్టి భూమిని కేంద్రంగా పెట్టుకుని ఇక్కడి నుంచి భూమి సూర్యుడు ఎంత దూరంలో ఉన్నాడు, ఇక్కడ నుంచి చంద్రుడు ఎంత దూరంలో ఉన్నాడు, ఇక్కడ నుంచి కుజుడు ఎంత దూరంలో ఉన్నాడు, ఇక్కడ నుంచి బుధుడు ఎంత దూరంలో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గణన కోసం కావాలి అన్నప్పుడు ఆ సౌలభ్యం కోసము భూమిని కేంద్రంగా పెట్టుకున్నారు.
ఓకే.
మనం ఉన్నది ఎక్కడ?
ఓకే.
భూమి నుంచి కదా. ఉదాహరణకి ఇంకొక మాట చెప్తాను. హైదరాబాద్ ఎంత దూరం అండి అన్నారు అనుకోండి, మీరు ఉన్న ప్రాంతం నుంచి ఎంత దూరమో చెప్తారు.
చెప్తా.
తిరుపతి ఎంత దూరం అన్నారు అనుకోండి, మీరు ఉన్న ప్రాంతం నుంచి ఎంత దూరమో చెప్తారు. అలా చెప్పినంత మాత్రాన భూమి అంతటికి అంటే విశ్వం అంతటికి లేదా భూమి అంతటికి మదనపల్లి మాత్రమే కేంద్ర బిందువు, అక్కడి నుంచి మిగిలిన గ్రహాలు ఉన్నాయి అనేటటువంటి మాట కాదు కదా.
కాదు. కాదు. కరెక్ట్.
అలాగే ఇక్కడ సూర్యకేంద్రక సిద్ధాంతం వాళ్ళకి చాలా బాగా తెలుసు. సౌలభ్యం, గణన సౌలభ్యం కోసం మనం ఉన్న ప్రాంతం నుంచి లెక్క వేయాలి కాబట్టి భూమిని కేంద్రంగా పెట్టుకుని మిగిలిన దూరాలన్నింటినీ కూడా వాటి యొక్క ప్రవర్తనలన్నింటినీ కూడా వారు లెక్క వేయడం అనేది జరిగింది.
జరిగింది.
ఇది కూడా ఎక్కువ మంది దూషణ చేస్తూ ఉంటారు కాబట్టి దీనికి నేను చెప్పాలి అని క్లారిటీ ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతోనే చెప్పాను.
ఓకే. క్లారిటీ. సరే.
ఎందుకంటే చాలామంది పిల్లలకి తప్పుడు ఇది ఫీడ్ చేస్తున్నారు, తప్పుడు విషయాల్ని బాగా ఫీడ్ చేసేస్తున్నారు.
ఓకే.
ఏమిటది అంటే జ్యోతిష్యం అనేది తప్పు, వీళ్ళకి అసలు ఖగోళ శాస్త్రం గురించి అవగాహనే లేదు అనేటటువంటి మాట చెప్పిన ఒక ఫ్యాషన్ అయిపోయింది.
అవును.
అది పొరపాటు.
అవునవును.
మన సనాతన ధర్మంలో వీటికి సంబంధించిన వివరాలన్నీ కూడా చాలా క్షుణ్ణంగా ఉన్నాయి. ఇప్పుడైతే మనకి టెలిస్కోప్లు అవి ఇవి ఏవేవో ఆధునిక యంత్రాల ద్వారా మనం దూరాల్ని గణన చేస్తున్నాం. ఇవి ఏవీ తెలియనప్పుడే గ్రహణం ఎప్పుడు వచ్చేది అనే విషయం చెప్పేవాళ్ళు, పాతలు ఎప్పుడు కలుగుతాయనే విషయం చెప్పేవాళ్ళు.
చెప్పారు.
ఈ పాత యొక్క లెక్క చాలా కష్టతరమైనది.
దాని యొక్క విశేషం ఏమిటి అంటే ఆ పాతలు ఉన్నటువంటి రోజున ఈ యొక్క తెల్ల జిల్లేడు చెట్టులో ఉన్నటువంటి ఆ యొక్క క్షీరం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఎండిపోతుందట, ఉండదు, డ్రై అయిపోతుంది.
డ్రై అయిపోతాం. డ్రై.
అంటే ఈ విషయాలను కూడా క్షుణ్ణంగా వాళ్ళు మనకి ఏ విధమైనటువంటి అధునాతన సాధనాలు లేనప్పుడే అవన్నీ చెప్పి గ్రంథస్థం చేస్తున్నారు అని అంటే వారు అవగాహన లేని వారు కాదు కదా.
అంతే అసలు.
మనం సక్రమంగా అవగాహన చేసుకోకపోవడం మన దౌర్భాగ్యం అంతే. ఇక మీరు అడిగినటువంటి ప్రశ్న సంవత్సర ఫలితాల గురించి
రాసులు ఎలా వ్యక్తులకు మీద ప్రభావం చూపిస్తాయి అని.
ప్రభావం చూపిస్తాయి. అదే ఇంతకుముందు చెప్పినట్లుగా అసలు రాశి చక్రం అంటే ఏమిటి అనే విషయానికి వచ్చినట్లయితే సూర్యుడు సంచరించేటటువంటి మార్గంలో ఈ మాట కూడా మళ్ళీ చెప్తున్నాను. ఏమిటంటే మనం భూమి మీద నుండి గమనిస్తున్నప్పుడు సూర్యుడు సంచరిస్తున్నాడు అని కనిపించేటటువంటి ఈ పదాన్ని కూడా సక్రమంగా వాడకపోతే మళ్ళీ సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడు అనేటువంటి ప్రశ్న వస్తుంది.
అవును.
అందుకోసం చెప్తున్నా. ఆ సూర్యుడు సంచరించేటటువంటి మార్గంలో వెనకాల ఉన్నటువంటి నక్షత్ర సముదాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా 12 గుంపులుగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
మనం చెప్పుకునేటటువంటి నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అవి వైదికంగా చెప్పుకునేటటువంటి కృతికాది భరణీ పర్యంతం అష్టావింశతి నక్షత్రాహ అని చెప్తూ ఉంటారు అభిజిత్తో కలిపి. వ్యవహారికంగా ఉన్నది ఏంటి అంటే అశ్విని నుంచి రేవతి వరకు 27 నక్షత్రాలు మనం చెప్పుకుంటాం.
ఓకే.
మనం కానీ ఆకాశంలో మనం తలెత్తి చూస్తే ఏమవుతుంది, 27 నక్షత్రాలు ఉండవుగా, ఎన్నో వేల కోట్ల నక్షత్రాలు ఉంటాయి.
ఉంటాయి.
మరి మహర్షులకు తెలియదా 27 నక్షత్రాల గురించి చెప్పారే అంటే ఇక్కడ కూడా అవగాహన లోపం.
ఓకే.
ఏమిటది అంటే ఇక్కడ అశ్విని అంటే తురగముఖ అశ్విని త్రీని అంటే 3 నక్షత్రాలు కలిపి అశ్విని. అంటే ఒక భూమి నుంచి గమనించేటప్పుడు కనిపించేటటువంటి నక్షత్ర సముదాయం ఏదైతే ఉందో వాటి కొన్ని గుంపులను కలిపి ఒక నక్షత్రంగా పేరు పెట్టారు.
ఓకే. ఓకే.
ఉదాహరణ ఇప్పుడు శతభిష అంటున్నాం మనం, నక్షత్రాల్లో శతభిష అనే నక్షత్రం ఉంది అంటే 100 నక్షత్రాల సముదాయం కలిపితే ఒక నక్షత్రం, 100 నక్షత్రాలను కలిపి శతభిష అని ఒక పేరు పెట్టారు.
శతభిష నక్షత్రం. ఓకే. నక్షత్రం. ఓకే. ఓకే.
ఆ విధంగా ఉన్నటువంటి ఆ యొక్క నక్షత్ర సముదాయాల్ని కొన్ని ఆకారాలుగా ఏర్పాటు చేసి వీటిని రాసులుగా విభజించి ఆకారాలుగా ఏర్పాటు చేయడం కూడా ఏమిటది అంటే ఆ నక్షత్రాలు దగ్గర చంద్రుడు ఉన్నప్పుడు జన్మించిన వారు వాళ్ళు చెప్పినటువంటి ఆకారం ఏదైతే ఉందో దానికి సంబంధించిన లక్షణాలు కలిగి ఉంటారు అని, అంతే, ఇంకేం లేదు.
ఉంటారు అని. ఓకే. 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 సరే సరే.
అది కూడా ఇంకా వివరంగా లోతుగా వెళ్ళినట్లయితే ఉదాహరణకి సింహరాశి అని చెప్తూ ఉంటాం. ఆ సింహరాశి, సింహం అంటే ఏమిటి? రాజు లక్షణాలు కలిగి ఉంటుంది.
ఓకే.
అడవి కన్నింటికి కూడా రాజు లక్షణాలు కలిగి ఉంటుంది, కొద్దిగా గాంభీర్యం ఉంటుంది.
పెద్ద.
ఆ విధంగా సింహరాశిలో పుట్టిన వాళ్ళకి ఎక్కువ లక్షణాలు ఈ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ ఉండడం కానీ, నాయకత్వ లక్షణాలు ఉండడం కానీ, గంభీరంగా ఉండడం కానీ, ఒక సంస్థకు పెద్ద బాలుగా ఉండడం కానీ, వాళ్ళు ఎక్కడ పనిచేసినా కూడా ఏదో ఒక వాళ్ళే ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి విధి విధానాలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. కనిపిస్తుంది.
అలాగా ఉదాహరణకి ఇప్పుడు వృశ్చికం తీసుకున్నారనుకోండి, గూఢచారి లక్షణాలన్నీ కూడా కలిగి ఉంటాయి. కానీ తేలు ఎప్పుడు బయట మామూలుగా సంచరిస్తూ ఉండదు, ఒక చోట ఏదో దాంకుని ఉంటుంది, అన్నిటినీ గమనిస్తుంటుంది.
ఓకే. గమనిస్తుంటుంది. ఆహా.
ఎప్పుడైతే అది తన కార్యాన్ని చేయాలనో అప్పుడు బయట వచ్చి తను చేసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది గూఢచార లక్షణం.
ఓకే ఓకే
ఆ విధంగా వృషభ లక్షణం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా గూఢచార లక్షణాలు కలిగి ఉంటాయి అని అది తెలుసుకోవడం కోసమని అక్కడ ఆకారాలని రూపంగా చెప్పారు.
ఉంటాయి ఓకే.
నిజంగా అక్కడ మేషం అన్నంత మాత్రమే అక్కడ మనకి మేషం కనిపించదు.
ఓకే.
వృషభం, వృషభం అంటే ఏంటి?
అవును, ఎద్దు.
ఎద్దు. ఎద్దు యొక్క లక్షణం ఏమిటి? కష్టపడి పనిచేయడం.
ఓకే.
వృషభంలో పుట్టిన వాళ్ళు సాధారణంగా ఎక్కువ కష్టపడే లక్షణాన్ని కలిగి ఉంటారు.
ఓకే ఓకే
వాళ్ళేమి బద్ధకంతో ఉండిపోవడము అలా ఉండరు. ఎక్కువ మంది వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి కష్టపడే లక్షణం అనేది ఉంటుంది.
ఓకే.
మనకి అక్కడ వృషభం అన్నారు కదా అని అక్కడ ఎద్దు కనిపిస్తుంది అంటే కాదు. ఆ నక్షత్ర సముదాయంలో పుట్టిన వారికి ఈ యొక్క వృషభం యొక్క లక్షణాలు ఉంటాయి అని చెప్పడం కోసం అది ఏర్పాటు చేశారు.
లక్షణాలు ఉంటాయి అని. ఓకే ఓకే
అలాగా 12 రాసులు ఉన్నాయి మనకి.
ఓకే సార్, దాని గురించి
27 నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ 27 నక్షత్రాలని కూడా 4 పాదాలుగా విభజించారు.
అవును సార్.
అలాగే 27 × 4 అని అంటే 108. వైదికంగా అయితే 28 నక్షత్రాలు అభిజిత్తో కలిపి.
Okay sir.
కానీ ఆ 28వ అభిజిత్ నక్షత్రాన్ని లగ్నంగా పరిగణించి 27 నక్షత్రాలుగానే పరిగణంగా తీసుకునేయడం జరిగింది.
Okay sir.
ఆ 27 నక్షత్రాలకి 4 పాదాలు కాబట్టి 108 పాదాలు. ఆ 108 పాదాలని కూడా ఈ 12 రాసులకి సర్దడం జరిగింది.
Okay sir. Thank you స్వామి, మా కోసం ఇంత సమయాన్ని కేటాయించి మా వీక్షకులకు ఇంత చక్కగా వివరించినందుకు కృతజ్ఞతలు స్వామి.
చాలా సంతోషం ఈ అవకాశం కల్పించినట్టు మీ అందరికీ ధన్యవాదాలు.
అవును సార్.
ముఖ్యంగా ఈ ప్రేక్షక మహాశయులందరికీ కూడా క్రోధినామ సంవత్సరంలో ఆ పరమేశ్వరుడి యొక్క కృప సంపూర్ణంగా కలగాలని, ఆనంద భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
నమస్తే.